22 మంది పిల్లలు దావీదుకి. అందులో 19 మంది పేర్లు ప్రస్తావించబడ్డాయి, ఒక కుమార్తె తామారు. అయితే ఈ పేర్లు పెట్టడంలో దావీదు దేవుణ్ణి ఎంత గొప్పగా అవగాహన చేసుకున్నాడో మనకు అర్థమవుతుంది. మనం చేసే ప్రతి పనిలో మనం దేవుణ్ణి గురించి ఎలాంటి అవగాహన కలిగి ఉన్నామో అనేది ఎట్లా అట్టే అర్థమైపోతుంది. ఆయన పెట్టిన పేర్ల ద్వారా దేవుణ్ణి ఆయన ఎంత గొప్పగా అర్థం చేసుకున్నాడో, దావీదు దేవుడు ఎవరో అనే అంశం మీద తన పిల్లల పేర్ల ద్వారా దావీదు తన దేవుని గురించి చెప్పాడు. దేవుని గురించి చెప్పడానికి కొంతమంది కొన్ని కొన్ని రకరకాలైన కొత్త కొత్త చిట్కాలు ప్రవేశపెడుతున్నారు క్రైస్తవ సమాజంలో. దావీదు తన పిల్లల పేర్లు పెట్టడం ద్వారా తన దేవుడెవరో లోకానికి చాటడానికి ఇష్టపడ్డాడు. దేవుడెవరో తెలిస్తే ఆ దేవుని గురించి మనం చేసే ప్రతి పనిలో కూడా చెప్పగలుగుతాం.